నిన్న రాత్రి పడిన వర్షానికి వెదర్ అయితే చాలా చల్లగా ఉంది. రోడ్ల మీదకి మొత్తం వాటర్ వచ్చేసినాయి. ఇంత చల్లని వెదర్లో వేడి వేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది కదా, అట్లా తినాలనిపించిన ప్రతిసారి నేను మిస్ అయ్యేది మా అమ్మ చేతి వంట. ఈరోజు ఎలాగైనా సరే నాకు నచ్చిన ఐటమ్ని అమ్మ చేతితో చేయించుకొని ఈ చల్లని వెదర్లో వేడి వేడిగా తిందామని ఫిక్స్ అయిపోయినా. ఈ వర్షం వల్ల గాలుల వల్ల రోడ్ల మీద ఉన్న చెట్లన్నీ కింద పడిపోయినాయి. ఇంకా మొన్న మా మమ్మీ వాళ్ళ ట్రిప్కి వెళ్ళింది మీ అందరికీ తెలిసింది కదా. వాళ్ళు ట్రిప్కి వెళ్ళినప్పుడు ఈ వర్షం గాలుల వల్ల మెయిన్ వైరే రోడ్డు పైన పడిపోయిందంట. చిన్నపిల్లలు, పెద్దలు, ఊర్లో ఉండేవాళ్ళు, సిటీలో ఉండేవాళ్ళు అని ఏమీ తేడా లేకుండా ఈ వర్షంకి వర్షం గాలులకి వైర్లు తెగి రోడ్డు పైన పడతాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఫైనల్లీ మటన్ తీసుకొని వచ్చిన అమ్మ చేత్తో వండించుకుంటున్నా. ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి అమ్మ చేతి వంట అంటే. ఇప్పుడంటే నేను ఇంటి దగ్గర ఉన్నా కాబట్టి అమ్మ చేత్తో వండించుకొని అమ్మ చేతి వంటను తింటున్నా. గానీ ఊరిని వదిలేసిపోయి హైదరాబాద్ లో ఫారెన్ లో ఉంటున్న వాళ్ళు అమ్మ చేతి వంటను రోజు మిస్ అయితేనే ఉంటారు. మీరు అమ్మ చేతి వంటను మిస్ అవుతుండొచ్చు, కానీ ఈ వీడియో వల్ల ఆ ఫీల్ అయితే మిస్ అవ్వరు. మీరు కూడా మీకు నచ్చిన కుకింగ్ చేసుకోండి, అమ్మ చేతి వంటని ఫీల్ అవ్వండి. కర్రీ చేస్తూ ఉంటేనే స్మెల్ అద్దరిపోయింది. నా ఫేస్లో ఎక్స్ప్రెషన్ కనిపిస్తుండొచ్చు ఎంత బాగుందో. నిన్న పడిన వర్షానికి అన్నీ తడిచిపోయినాయి కదా. ఇంటి ముందు వాళ్ళు పిల్లలు ఎంత బాగా ఆడుకుంటున్నారు చూడండి. ఆ మట్టిలా వాళ్ళు పూసుకుంటూ చిన్నప్పటి రోజులు గుర్తుకొచ్చినాయి. వర్షంలో ఆ కుక్క పిల్ల కూడా ఎంజాయ్ చేస్తుంది. ఫైనల్లీ కుకింగ్ కూడా అయిపోయింది. ఎంత అందమైన వెదర్లో నచ్చిన వంట చేయించుకొని తింటా ఉంటే ఆ ఫీలింగ్ ఉంటుంది నెక్స్ట్ లెవెల్ అంతే. కడుపు నిండా తినేసిన చాలా బాగా అనిపించింది. టేస్ట్ అయితే సూపర్ అనుకోండి. మీ ఇంట్లో మీ అమ్మ వండే మీకు ఇష్టమైన కర్రీ ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you guys, thank you for watching. Bye, love you all.